మనుషులు ఎదుటి మనుషులను రెండు రకాలుగా ఇష్టపడతారు. ఫస్ట్ వచ్చేసి బాహ్యంగా, రెండోది వచ్చేసి అంతర్గతంగా. ఫస్ట్ది బాహ్యంగా ఇష్టపడడం అంటే ఫస్ట్ ఆ మనిషిని చూసి రంగు ఎలా ఉంది, రూపం ఎలా ఉంది, మనకు నచ్చుతుందా లేదా అని చూసుకుంటారు. ఇది బాహ్యంగా ఇష్టపడడం అంటారు. ఒక మనిషి శరీరాన్ని మాత్రమే ఇష్టపడుతున్నారు, వాళ్ళు మనసును మాత్రం ఇష్టపడట్లేరు. శరీరాన్ని మాత్రమే ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు ఆ శరీరంతో వాళ్ళకు ఎంతవరకు అయితే సంబంధం ఉంటుందో అంతవరకు మాత్రమే వీళ్ళతో ఉంటారన్నమాట. వీళ్ళతో ఉండి ఆ శరీరం వాళ్ళకు నచ్చినంతసేపు వాడుకొని తర్వాత వదిలేస్తారు. దీన్ని బాహ్యంగా ఇష్టపడడం అంటారు. ఎన్ని రోజులంటే చెప్పలేం, వాళ్ళకు నచ్చినన్ని రోజులు మీతో ఉంటారు. మీ శరీరాన్ని చూసే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి అంతవరకే. నెల, సంవత్సరమా, 2 సంవత్సరాల ఇలా అనుకుంటూ పోతే రూపాన్ని రంగును చూసి మాత్రమే ఇష్టపడుతున్నారు మీ శరీరాన్ని కాబట్టి అంతవరకే మీతో ఉంటారు. అంతర్గతంగా ఇష్టపడే వాళ్ళు ఎలా ఉంటారంటే మీ మనసును ఇష్టపడతారు, మీ ఆలోచనలను, మీ అలవాట్లను ఇలా ఇష్టపడతారు. వీళ్ళు మీరు ఉన్నంత వరకు కాదు, మీ శరీరం మీరు బతికున్నంత వరకు కాదు, మీరు చనిపోయినా కూడా మీ ఆలోచనలతోటే బతుకుతారు. మీ అలవాట్లను వాళ్ళ అలవాట్లుగా మార్చుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీతోటే ఉన్నారు కాబట్టి బరాబర్ ఒక మనిషితో కొన్ని రోజులు ఉంటే వాళ్ళ అలవాట్లు, ఆలోచనలు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తిలోకి వెళ్ళిపోతాయి. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. అంతర్గతంగా ఇష్టపడే వాళ్ళు ఇలా ఉంటారు. శరీరంతో వాళ్ళకు పని లేదు, కేవలం ఎదుటి వ్యక్తి మనసుతో, వాళ్ళ ఆలోచనలతో, వాళ్ళ అలవాట్లతోటే వాళ్ళకు పని, కానీ శరీరంతో అసలు సంబంధం ఉండదు. దీన్ని అంతర్గతంగా ఇష్టపడడం అంటారు. బాహ్యంగా ఇష్టపడడం, అంతర్గతంగా ఇష్టపడడాన్ని తేడా ఎలా ఉందో చూశారు కదా. మీరు ఏ కేటగిరీకి చెందినవారో కామెంట్ చేయండి. మిమ్మల్ని కూడా ఎదుటి వాళ్ళు ఇష్టపడుతూనే ఉంటారు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని బాహ్యంగా ఇష్టపడుతున్నారా, అంతర్గతంగా ఇష్టపడుతున్నారా, మీకు ఆటోమేటిక్గా వాళ్ళని చూస్తే తెలిసిపోతుంది. సో మీరు మీ లైఫ్లో బాహ్యంగా ఇష్టపడే వాళ్ళని వదిలేసి మిమ్మల్ని అంతర్గతంగా మీ ఆలోచనలను గౌరవించే వాళ్ళను, మీ అలవాట్లను గౌరవించే వాళ్ళను, మిమ్మల్ని గౌరవించే వాళ్ళను మీ దగ్గరికి రానివ్వండి. వాళ్ళతో మీరు స్నేహమైనా లేదంటే ప్రేమైనా పెళ్ళైనా ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే అంతర్గతంగా ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ వదులుకోరు. కేవలం బాహ్యంగా ఇష్టపడే వాళ్ళు మాత్రమే మిమ్మల్ని వాళ్ళ అవసరం తీరగానే మిమ్మల్ని వదిలేస్తారు. మీ లైఫ్లో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకోండి. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి.